నమస్తే మిత్రులారా, DSCకి సంబంధించినటువంటి టెట్ డీటెయిల్స్ అనేటువంటిది ఏ రకంగా అప్డేట్ చేయొచ్చు అనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఏదైతే మనకు ఇంటర్ఫేస్ అనేటువంటిది ఈ రకంగా వస్తుంది. మనకు dsc.telangana.gov.in కొడితే ఈ రకంగా కనిపిస్తుంది. ఫస్ట్ స్లైడ్ మనకు ఈ రకంగా కనిపించినప్పుడు క్లిక్ here అనేటువంటిది ఉంది చూడండి. ఇక్కడ for direct recruitment of TG DSC 2024 అనేటువంటిది కనిపిస్తుంది. దానిపైన ఇక్కడ క్లిక్ చేయాలండి. ఇక్కడ క్లిక్ చేస్తే మనకు ఈ రకంగా కనిపిస్తుంది. సెకండ్ ఈ రకంగా కనిపించినప్పుడు చూడండి, మనము ఫస్ట్ ఇక్కడ మనకు ఎడిట్ టెట్ డీటెయిల్స్ అనేటువంటిది లాస్ట్లో ఉంది చూడండి, దానిపైన క్లిక్ చేయాలి. దానిపైన క్లిక్ చేసే ముందు అసలుకి మనము టెట్కి సంబంధించినటువంటి ఏవేవి మనము మాడిఫై చేసుకోవాలనేటువంటిది, టెట్కి సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబర్ అనేటువంటిది కరెక్ట్ ఉందా లేదా, అదే రకంగా టెట్కి సంబంధించినటువంటి మార్క్స్ కరెక్ట్ ఉన్నాయా లేదా అనేటువంటిది పూర్తిగా మనమైతే ఎడిట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఒకవేళ తప్పుగా ఎంటర్ చేసి ఉంటే మాత్రమే ఎడిట్ చేసుకోవాలి. ఆల్రెడీ కరెక్టే ఉన్నాయా లేవా అనేటువంటి చెక్ చేసుకోవడానికి print your filled application form అనేటువంటిది ఇక్కడ ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఒక్కసారి మనం దానిపైన క్లిక్ చేస్తే మన ఫామ్ డౌన్లోడ్ అవుతుంది. దానికి మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే టెట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేటువంటిది తప్పకుండా దాంట్లో మనము ఎడిట్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. దాని తర్వాత మనకు ఎడిట్ టెట్ డీటెయిల్స్ అనేటువంటి ఆప్షన్ పైన మనం క్లిక్ చేసిన తర్వాత థర్డ్ ఈ రకంగా వస్తుంది, టెట్ డీటెయిల్స్ అప్డేట్ అనేటువంటిది వస్తుంది. దీనిలో registration number, enter candidate registration number అనేటువంటిది, అదేవిధంగా date of birth as per SSC equivalent. కాబట్టి దానిపైన మనం క్లిక్ చేస్తే గెట్ డీటెయిల్స్ అనేటువంటి చెప్తే దానిపైన క్లిక్ చేయాలి. ఏవైతే మనం చేంజ్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ చేంజెస్ అనేటువంటిది నెక్స్ట్ అయితే వస్తుంది మనకు. కాబట్టి ఈ రకంగా అయితే మనం చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రకంగా అయితే మనము ఎడిట్ చేసుకోవడానికి అవకాశం అయితే వచ్చింది. కాబట్టి 12th అదేవిధంగా 13th ఈ 2 డేస్ అనేటువంటిది ఇచ్చారు. కాబట్టి తప్పకుండా అయితే 100% ఇవన్నీ కూడా మనము ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. కాబట్టి తప్పకుండా అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తప్పకుండా మీకైతే అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి క్లాసులు కావాలన్నా DSCకి సంబంధించినటువంటి, ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ వరల్డ్ అనేటువంటిది ఇంకో ఛానల్ ఉంది మనకు. ఇంగ్లీష్ వరల్డ్ అనేటువంటిది ఛానల్ ఉంది మనకు. ఆ ఇంగ్లీష్ వరల్డ్ ఛానల్లో ప్రతిరోజు కూడా ఒక క్లాస్ ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా క్లాసెస్ అనేటువంటిది చేయడం జరుగుతుంది. Thanks for watching. All the best. Bye. See you.